హాయ్ గాయ్స్, ఈ వీడియో ఏంటి అంటే కార్తీక మాసంలో ఒక మండే వ్లాగ్ అనమాట. అంటే ఆ డే నేను ఎలా ఉంటాను, పూజలు ఎలా చేసుకుంటాను అన్నది ఈ వ్లాగ్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి ఫుల్గా. సో తెల్లవారుజామునే లేవాలి కదా కార్తీక మాసం అంటే, ఇంకా 4:30 అలా అయితే లేచేసి సో ఫ్రెష్ అయిపోయాను అనమాట. స్నానం చేసి మొత్తం మనం 3 చోట్ల వెలిగించుకోవాలంటే మేము అలా వెలిగించుకుంటాం అనమాట. సో ఫస్ట్ అయితే సో కుళాయి దగ్గర గణపతిని చేసి గణపతి దండం పెట్టుకుని మళ్ళీ ఒక ఒత్తి వెలిగించి వాటర్లో వదిలేస్తాం అనమాట.
సో చాలామంది ఏంటంటే కాలువ దగ్గరికి వెళ్ళి కాలువ దగ్గర వెలిగించుకుంటారు, కానీ ఎవ్రీ వీక్ ఈ టైంలో వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి సో మేమైతే ఇలా బేషన్లో కానీ లేదా దేంట్లో బకెట్లో అయినా వాటర్ వేసుకుని ఇలా అందులోనే వదిలేసుకుంటాము. సో చాలామంది ఇలానే చేస్తారు మోస్ట్లీ. ఇంకా అక్కడ దండం పెట్టేసుకున్నాకంటే గంగాదేవికి దండం పెట్టుకున్నట్టు అనమాట. సో తర్వాత మా ఇంటి దగ్గర పెద్ద ఉసిరి చెట్టు కూడా ఉంది, అక్కడ కూడా దండం పెట్టుకుంటాము. కార్తీక మాసంలో మెయిన్ ఉసిరి చెట్టే కదా. సో ఇంకా ఉసిరి చెట్టు దగ్గర కూడా దండం పెట్టేసుకున్నాక తర్వాత తులసికోట దగ్గర కూడా దండం పెట్టేసుకుంటున్నాము. సో మోస్ట్లీ అందరూ చేసేది గంగాదేవికి దండం పెట్టుకుని తులసికోటకి దండం పెట్టుకుంటారు. సో మా ఇంటి దగ్గర ఉసిరి చెట్టు కూడా ఉంది కాబట్టి మేము ఉసిరి చెట్టు దగ్గర కూడా దండం పెట్టుకుంటాం అనమాట. లేని వాళ్ళు ఏంటంటే గుడికి వెళ్ళి దండం పెట్టుకుంటారు. ఇంకా మా ఇంటి దగ్గర మా అమ్మ నా చిన్నప్పుడే వేశారనమాట. అంటే 9th అలా చదివేటప్పుడే వేశారనమాట, ఇలా కార్తీక మాసంలో దండం పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పి. సో తర్వాత మనకి రుబ్బురోలు సందికలు ఉంటుంది కదా,
సో వీటికి కూడా దండం పెట్టుకుంటాము, ఎందుకంటే శివుడు పార్వతిలాగా చూస్తామన్నమాట. సో అందుకే అక్కడ కూడా దండం పెట్టుకుని తెలిగించేసుకున్నాక సో రెగ్యులర్గా ఎలా అయితే మనం దేవుడి గదిలో పూజ చేసుకుంటామో అలా కూడా దండం పెట్టుకుంటాము. సో టోటల్గా ఎన్ని ప్లేసెస్లో కూడా మేము పెట్టుకుంటాము. మీరు కూడా ఎలా పెట్టుకుంటారా లేదనేది కమెంట్ చేయండి. సో ఇవన్నీ ఏంటంటే ఓన్లీ కార్తీక మాసంలోనే, అది కూడా కార్తీక మాసంలో మండేనే ఇలా చేస్తాము. సో మీకు ఎవరికైనా ఐడియా ఉంటే కమెంట్ చేయండి. ఇంకంతా పూర్తయ్యే టైంకి 6 అయిపోయింది. ఇంకా రెడీ అయిపోతుంది అనమాట. ఈ డ్రెస్ వేసుకుని రెడీ అయిపోయాము. సో గుడికి వెళ్దామని అనుకున్నాం అనమాట. కార్తీక మాసంలో మెయిన్ శివాలయానికి వెళ్ళాలి కదా, సో అందుకే ఇంక అమ్మ నేను స్టార్ట్ అయిపోయాము. అండ్ నేను వేసుకున్న డ్రెస్ వచ్చేసి లల్లి కలెక్షన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నా. దీని గురించి ఆల్రెడీ షార్ట్ వీడియో షేర్ చేస్తా, ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి గైస్. అండ్ శివాలయం మా ఊర్లో లేదు, రామవరంలో ఉందన్నమాట. వెళ్ళే దారిలో మా ఊర్లోనే వినాయకుడి గుడి ఉంది. సో మనం ఏం పని చేసినా స్టార్టింగ్ గణపతికి దండం పెట్టుకోవాలి కదా. సో ఇంకా వెళ్ళే దారిలో కాబట్టి ఆగి ఇక్కడ గణపతికి దండం పెట్టేసుకుంటున్నాము, మా ఊర్లో అనమాట గణపతి గుడి అయితే. సో ఇంకా మేము గణపతికి దండం పెట్టేసుకున్నాక రామవరం వెళ్ళిపోయాము. ఇదే శివాలయం అనమాట. సో రామవరం మాకు జస్ట్ 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ అంతే. సో మేము ఇక్కడికే వెళ్తాము ఎవ్రీ ఇయర్, అంటే శివాలయంకి వెళ్ళాలి అంటే ఇంక ఇక్కడికే వెళ్తాము. ఇంకా వెళ్ళాక రష్ అయితే చాలా ఉంది, లైన్ అంతా పొడుగ్గా ఉంది. వెళ్ళాక ప్రదక్షిణాలు చేసేసి ఫస్ట్ అయితే స్తంభం దగ్గర మనం దండం పెట్టుకోవాలి కదా. సో ఇంకా అక్కడ దండం పెట్టేసుకుని 365 తెలిగించేసుకున్నాము. తర్వాత మెయిన్ శివాలయానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ మనం శివుడి దర్శనం కంటే నంది బొమ్మ దగ్గర దండం పెట్టుకోవాలంట. సో నందికి దండం పెట్టుకున్నాకనే శివుడికి పెట్టుకోవాలంట. సో అందుకే నంది దగ్గర దండం పెట్టేసుకుని శివుడి దర్శనం చేసేసుకున్నాము. తర్వాత ఇక్కడ దీపం దానం చేస్తున్నాం అనమాట. అంటే కార్తీక మాసంలో ఇలా దీపం దానం చేస్తే చాలా మంచిదంటే నాకు తెలుసు చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది, ఎందుకంటే గుడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఇస్తున్నారు. ఇంకా నేను కూడా ఇచ్చేసాను అనమాట.
సో దీపం దానం మనం కాయిన్లో పెట్టి లేదా పిండిలో కానీ పెట్టి ఇస్తే మంచిదంట. ఇంకా నేను దీపం దానం ఇచ్చేసాక పంతులు గారు మళ్ళీ నాకు ఇచ్చి అక్కడ నంది బొమ్మ దగ్గర పెట్టానంటే నేను వెళ్ళి పెట్టేస్తున్నాను. మీరు ఎవరైనా ఇచ్చారా లేదనేది కూడా నాకు కామెంట్లో చెప్పండి. సో ఇంతకుముందు నేను కాయిన్ పైన పెట్టి ఇచ్చేదాన్ని అనమాట. ఈసారి ఆకులో పెట్టి ఇమ్మని అన్నారమ్మ, అంటే పిండి దాంట్లో పెట్టి ఇచ్చారు. ఇంకా అక్కడ అదంతా అయిపోయాక శివాలయం దగ్గర దర్శనం అయిపోయాక పక్కనే వేణుగోపాల స్వామి గుడి ఉంటుంది. ఇంకా అక్కడ కూడా దండం పెట్టేసుకున్నమాట. రెండు ఇలా పక్క పక్కనే ఉంటాయి మీరు చూసినట్లయితే. అంటే చాలా బాగుంటుంది, చాలా స్పేషియస్గా ఉంటుంది అనమాట టెంపుల్ అయితే. ఇంక ఇక్కడ కూడా మనకి ఏ గుడి దగ్గరైనా ఫస్ట్ స్తంభం ఉంటుంది కదా, గజస్తంభం. ఇంక అక్కడ కూడా దండం పెట్టేసుకుంటున్నాము. కార్తీక మాసంలో ఏంటంటే ఈ స్తంభం దగ్గర వెలిగించుకుంటారు మోస్ట్లీ, ఎవరు వచ్చినా కూడా ఫస్ట్ స్తంభం దగ్గరే ఒత్తి వెలిగించుకుంటారు. ఇంక అక్కడ కూడా వెలిగించేసుకున్నాక దర్శనం చేసేసుకున్నాం అనమాట. సో ఇక్కడ ఏంటంటే మెయిన్ టెంపుల్కి అటు ఇటు కూడా మనకి దేవుళ్ళు ఉంటారు, బాబా ఇంకా గణపతి. ఇంకా అక్కడ కూడా దండం పెట్టేసుకున్నాము. ఇక్కడ గుళ్ళో ఉంటాయన్నమాట జమ్మి చెట్టు, ఉసిరి చెట్టు ఇవన్నీ ఉంటాయి. ఇంటి దగ్గర లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుంటారు అనమాట. మేము ఆల్రెడీ ఇంటి దగ్గర పెట్టేసుకున్నాం కాబట్టి ఇంక ఇక్కడ మామూలుగానే పెట్టేసుకున్నాము. అంటే ఓన్లీ గుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం అంతే. ఒకవేళ ఇంటి దగ్గర లేదు అని అంటే మనం ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఇంకక్కడ కూడా దర్శనం కంప్లీట్ చేసేసుకున్నాక మేము మళ్ళీ అంటే శివాలయం పక్కన రావి చెట్టు ఉంటుందన్నమాట. కార్తీక మాసంలో రావి చెట్టుకి కూడా దండం పెట్టుకుంటారు కదా, అక్కడికి వెళ్దామని అనుకుంటున్నాము. ఈ లోపల నేను నాన్నకి విభూతి తీసుకొద్దామని మళ్ళీ వెనక్కి శివాలయానికి వెళ్తున్నాను. వెళ్ళి తీసుకొచ్చేసాను అనమాట. నాకైతే డ్రెస్ భలే కనిపిస్తుంది, ఫుల్ ఫ్లేర్ వచ్చిన మూల నుంచి చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా అక్కడి నుంచి వచ్చాక ఇంకా రావి చెట్టు దగ్గరికి వచ్చి రావి చెట్టు దగ్గర కూడా దండం పెట్టేసుకుని అక్కడ కూడా ఒత్తి వెలిగించేసుకుని సో ప్రదక్షిణాలు కూడా చేసేసాము. సో భక్తి అంతా కూడా కార్తీక మాసంలోనే బయటకు వస్తుంది అందరికీ. నాకైతే ఈ టైంలోనే నేను ఇంత ఎర్లీ మార్నింగ్ లేవడం, దండం పెట్టుకోవడం అనేది ఓన్లీ కార్తీక మాసంలోనే. ఇంకా మేము ఈ 1 మంత్ కూడా నాన్ వెజ్ అనేది తినమన్నమాట. ఇంక ఈ 1 మంత్ అయ్యాక అప్పుడు తింటాము. మీరు కూడా అంతేనా? నేను కాలేజ్కి వెళ్ళే ఆ టైంలో అయితే నేను కాలేజీలో తినేసేదాన్ని, ఇంటి తినకపోయినా కాలేజీలో తినేసేదాన్ని. కానీ ఇంకా తర్వాత తర్వాత నుంచి మానేశాను. ఇంక దర్శనం అంతా కంప్లీట్ అయిపోయాక ఇంక ఇద్దరం వచ్చేస్తున్నాం అనమాట. వచ్చే దారిలో మాకు ఈ కాలువ ఉంటుంది, గోదావరి కాలువ. అమ్మ ఒకసారి గోదావరికి దండం పెట్టుకుంటాను అంటే అక్కడ ఆగాను. ఇంకా అక్కడ అమ్మ దండం పెట్టేసుకున్నాక ఇంక ఇంటికి వచ్చేసి డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను. చేంజ్ చేసేసుకుని ఇంకా టిఫిన్ చేస్తాను అనమాట. అప్పటికే 8:30 9 అలా అయిపోయింది. ఇంకొచ్చి టిఫిన్ చేసేసాను. డే అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది.
ఇంతే గైస్.
వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.